పల్నాడు జిల్లా నరసరావుపేట chandrababu నాయుడు కాలనీలో పోలీసులు cordon search నిర్వహించారు. నరసరావుపేట ఇన్ఛార్జ్ డీఎస్పీ హనుమంతరావు ఆధ్వర్యంలో తనిఖీలు చేపట్టారు. ఈ సందర్భంగా సరైన అనుమతి లేని పత్రాలు లేని 41 బైక్లు, ఒక ఆటోను స్వాధీనం చేసుకున్నట్లు ఆయన వెల్లడించారు. chandrababu నాయుడు కాలనీ గంజాయి హాట్స్పాట్ గా మారటంతో తనిఖీలు నిర్వహించామన్నారు. కాలనీలో అసాంఘిక కార్యకలాపాలు నిర్వహిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు.
బండికి పేపర్స్ తీసుకోమ్మా.
మూలలు వేసినా కదా కాగితాలు ఉండాలి కదా.
ఇందా బండితో పాటు
చెట్టు తవ్వుకునేది.
మళ్ళీ ఇస్తారు.
ఆ బండి
ఎందుకు ఇలాంటివన్నీ వాడుతున్నారు?
బాబు చిన్న అబ్బాయి.
నీదే అంత క్వాలిటీ వస్తుంది, అది అసలు రావట్లేదు.
పల్నాడు జిల్లా మా ఎస్పీ గారి ఉత్తర్వుల మేరకు ఈరోజు నరసరావుపేట 2 టౌన్ పరిధిలో ఉన్నటువంటి chandrababu నాయుడు కాలనీ పరిధిలో సుమారు 100 మంది పోలీస్ సిబ్బంది ఆఫీసర్స్ తోటి ఈ cordon search operation చేయడం జరిగింది. ఇందులో భాగంగా ఈ ఆపరేషన్లో భాగంగా ఒక ఆటో, 41 రికార్డ్లెస్ వెహికల్స్, అందులో కొన్ని దొంగ వెహికల్స్ కూడా ఉన్నాయి. పూర్తిగా నంబర్ ప్లేట్ లేని అనాథరైజ్డ్గా వాడుతున్నాయి, కొన్ని రికార్డులెస్ ఉన్నాయి. అలాగే ఈ కింద మీరు చూస్తే సుమారు ఒక 4 గొడ్డళ్ళు, ఒక 10 పెద్ద కత్తులు, అలాగే గడ్డపారలు, అలాగే బరిసెలు ఒక 4 మొత్తం కూడా తీసుకురావడం జరిగింది. వాళ్ళ ఇళ్లలో అనాథరైజ్డ్గా పెట్టి ఉన్నారు. సో అవి కూడా సీజ్ చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ cordon search operation ఎందుకు చేస్తున్నామంటే, ఇక్కడ ఈ chandrababu నాయుడు కాలనీలో బయట నేరాలు చేసి వచ్చి నైట్ షెల్టర్ తీసుకునేటువంటి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. మాకు ఎక్కువ దొంగతనాలు కూడా ఇక్కడ జరుగుతూ ఉంటాయి. ఇక్కడి నుంచి వెళ్ళి చేస్తూ ఉంటారు, ఇక్కడ దొంగతనాలు జరగవు. ఈ కాలనీ నుంచి వెళ్ళి బయట దొంగతనాలు చేసేవాళ్ళు కొంతమంది, అలాగే ఇక్కడ షెల్టర్ తీసుకునే వాళ్ళు కొంతమంది అట్లా ఉంటారు ఇక్కడ. ఎందుకంటే వివిధ ఏరియాల నుంచి వచ్చి ఇక్కడ షెల్టర్లు తీసుకొని ఉన్నారు. ముఖ్యంగా ఈ ఆపరేషన్ ఎందుకోసం అంటే గాంజా, ముఖ్యంగా గంజాయి మీరు చూస్తూ ఉన్నారు, పిల్లలు యూత్ బాగా వాడుతూ ఉన్నారు గంజాయిని, ఏదో ఒక రూపంలో తీసుకొస్తూ ఉన్నారు. అప్పటికి మ్యాక్సిమం పోలీసు వారు ట్రై చేస్తున్నారు. రాష్ట్రం మొత్తం చాలా తీవ్రమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది.